మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు వనపర్తి జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావులేకుండా ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో పెబ్బేరు, శ్రీరంగాపూర్, వీపనగండ్ల, చిన్నంబావి, పానుగల్ మండలాలలోని పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ శ్రీమతి సునిత రెడ్డి ఐపీఎస్ స్వయంగా సందర్శించి క్షేత్రస్థాయిలో భద్రతా పరిస్థితులను సమీక్షించారు. పోలింగ్ ప్రారంభం నుంచి ముగింపు వరకు ప్రతి పోలింగ్ కేంద్రంలో పోలీసు బందోబస్తు కట్టుదిట్టంగా అమలు చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. ఓటర్లు ఎలాంటి భయభ్రాంతులకు గురికాకుండా నిర్భయంగా, స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పూర్తి స్థాయి భద్రతను కల్పించామని స్పష్టం చేశారు. వీపనగండ్ల మండలం గోవర్ధనగిరి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల వేళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రానికి వచ్చిన ఓ దివ్యాంగ ఓటరితో జిల్లా ఎస్పీ శ్రీమతి సునిత రెడ్డి ఆప్యాయంగా పలకరించడంతో అక్కడున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకింది. భద్రతా పర్యవేక్షణలో భాగంగా పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన ఎస్పీ ఆ దివ్యాంగుని పరిస్థితిని గమనించి అధికారిక హోదాను పక్కన పెట్టి మనిషిగా ముందుకు వచ్చి ధైర్యం నూరిపోశారు. ఆప్యాయంగా పలకరిస్తూ అతడి కష్టాన్ని అర్థం చేసుకుని, మీ ఓటు చాలా విలువైనది, మీరు ఎలాంటి భయం లేకుండా ఓటు వేయాలని చెప్పిన మాటలు అక్కడున్న వాతావరణాన్ని ఆత్మీయతతో నింపాయి. ఆ దివ్యాంగ ఓటరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యేలా సిబ్బందికి తక్షణమే సూచనలు ఇచ్చారు.
అతను ఇట్లనే వేశారు. కాకపోతే ఇట్లా చూయించుకుంటే ఇక అది చెప్పుకున్నారు వాళ్ళని అక్కడ డబ్బా కాడ నిలబెట్టి.
అదే మాటలు రావు, చెవులు వినిపిస్తాయా? చెవులు వినిపిస్తాయా? ఎంత వయసు? సెవెంటీ ఫైవ్. అంటే ఎలక్షన్స్ అని తెలుసా? చెయ్యి కూడా ప్యారలైజ్ అయిందా? ఎట్లా ఎట్లా ప్యారలైజ్ అయింది? హార్ట్ స్ట్రోక్ వచ్చిందా?
Brain stroke.
Brain stroke వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ మొత్తం సైడ్ ప్యారలైజ్ అయింది. చాలా
Seven rounds fourteen వాళ్ళు ఎయిత్ రూమ్లో
నుంచి కూడా ఎంటర్ అవుతుందా? అచ్చా, అక్కడ నుంచి కూడా ఉందా పోలింగ్ స్టేషన్? డిఫరెంట్ లొకేషన్ ఉంది.
అవును, లేదు మేడం, అన్ని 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 ఒక్కొక్కరినే పంపిస్తాం.
చూస్తావా? లోపలికి ఒకరినే పంపించు.
సెకండ్ ప్రాపర్ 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 ప్రచారం చేసుకుని కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ చేసుకుంటూ.
ఎస్ఐకి two to three villages allot చేసి విత్ ఇన్ మినిట్స్లో ఎటువంటి సంఘటన అయినా సరే కూడా ఇమీడియట్గా రీచ్ అయ్యేటట్టుగా మేము మైక్రో లెవెల్ ప్లానింగ్ చేసుకుని మేము బందోబస్తు అనేది నిర్వహిస్తున్నాము. Thank you.